సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ప్రజావాణిలో పాశమైలారంలోని సువెన్ ఫార్మా పరిశ్రమలో కార్మికులపై కక్ష్య సాధింపులకు పాల్పడుతున్న యాజమాన్యంపై చర్యలు తీసుకొని కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కార్మిక కర్షక కాంగ్రెస్ ఆధ్వర్యంలో కలెక్టర్ వల్లూరు క్రాంతికి వినతిపత్రం ఇచ్చిన కార్మికులు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ రాములునాయక్, కేకే సి నేతలు సమీర్, సంపత్ రెడ్డి, రాజు, అనిత, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దీనికి ఏం కాంపన్సేషన్ కానీ ఏం కానీ ఇవ్వలేదు. He's working from so many years in that company. ఇది అయిన తర్వాత he did not compensate for the thing what has happened. There are many things which to be discussed. So kindly మీరు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కెమెరామ్యాన్లకు అందరికీ నమస్కారం. కేకేసీ తరపున రాష్ట్ర అధ్యక్షుడు సమీర్ గారి అధ్యక్షన మా ప్రధాన కార్యదర్శి రాజు గారు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బోర్డు వర్కర్స్కు సంబంధించిన మహిళా కోట అనిత అధ్యక్షురాలు, మొత్తం కార్మికులు మేమెంత మొత్తుకున్నా ఈడికెంచి ఒక అర్ధ కిలోమీటర్ గిట్ట మా వయసు పోద్దు. మీ కళానికి కొంచెం పదన పెట్టి మా గొంతుని మీ టీవీలలో కనుక చూపెడితే ఇది మొత్తం సంగారెడ్డి జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ జిల్లాకు పోవలసిందిగా బాధ్యత మీ మీద ఉంది. అందుగురించే ఆరు వందల మంది కార్మికులు ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను నుంచి ఇరవై పదిహేను నుంచి ఐదు పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వెల్డర్గా, ఫీటర్గా, టర్నర్గా, ప్రొడక్షన్లో, బైలర్లో, చిల్లింగ్ ప్లాంట్లో రకరకాల పనులను మేము చేస్తూ ఉంటే కొంతమంది దళారులు మరి కొంత అక్కడ సంబంధించిన లోకల్ నాయకులు మేనేజ్మెంట్ తోటి కుమ్మక్కై గత ఇరవై సంవత్సరాల నుంచి వీరికి అన్యాయం చేసిరని లేబర్ డిపార్ట్మెంట్లో సంఘటితమయ్యి కేకేసీ తరపున ఒక కార్మిక సంఘానికి ఏర్పరచుకున్న తర్వాత కక్ష సాధింపు చర్యగా మేనేజ్మెంట్ వారు ఆరవ తేదీ నుంచి వీళ్లకు పనిలోకి తీసుకోకుండా భయభ్రాంతులు చేస్తుర్రు. కనీస వేతనాలు లేవు. పర్మనెంట్ అనేది భగవంతునికే తెలుసు. ఫ్యాక్టరీ ఏమో కోట్లాది రూపాయల లాభం, బ్యాలెన్స్ షీట్లలో కోట్లాది రూపాయల లాభం, తర్వాత బోనస్ చట్టం వర్తించదు, లేబర్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు. ఒక కార్మికునికి యాక్సిడెంట్ అయ్యి నాలుగు సంవత్సరాలైనా కనీసం ఆయన పింఛన్ ఇప్పించిన బాధ్యత డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ కానీ కార్మిక విభాగానికి పట్టించుకోలేదు. అందుగురించే ఇవాళ ఆరు రోజుల నుంచి ఉపవాసం ఉండి ఎండకు ఎండి వానకు తడిచి కనీసం పోలీసు వాళ్ళకు పర్మిషన్ ఇవ్వమన్నా టెంట్ వేసుకోవడానికి పర్మిషన్ దొరుకుతలేదు. కొంతమంది ఈ యొక్క పోరాటానికి విచ్ఛిన్నం చేసి ఈ పోరాటం ఫెయిల్ అయితే మా బతుకు ఇదవుతుంది అనేది కొంత దళారీలు అక్కడ ఉన్న చలామణి అవుతున్న నాయకులకు తగిన గుణపాఠం చెప్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇవాళ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కలెక్టర్కు పద్నాలుగవ తేదీ D C L deputy commissioner of labour సంగారెడ్డిలో meeting ఉంది. వాళ్ళు రాకపోతే మీ యొక్క ఛాంబర్లోనే మీటింగ్ పెట్టండి, మీకు పవర్స్ ఉన్నాయి, ఎండబ్ల్యూ యాక్ట్కించి వారికి సమన్స్ ఇష్యూ అయినాయి, వాళ్ళు రాకపోతే పోలీసులు పట్టుకురావాలి వాళ్ళ డైరెక్టర్లకు. కాని ఎడల వాళ్ళు రాని ఎడల వారి యొక్క ప్రాపర్టీ ఏవైతే ఉందో హెడ్ ఆఫీస్ కానివ్వండి, ఫ్యాక్టరీకి సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ సీజ్ చేయాలి. ఆ సీజ్ చేసే పవర్ కలెక్టర్కు ఉందని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మీరు పద్నాలుగవ తేదీ వరకు ఆగండి, తప్పకుండా న్యాయం చేస్తామంటుర్రు. మేమే.
ఫార్మాస్యూటికల్స్ వారు కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి పరిస్థితులలో ఆ హక్కులను కాపాడుకునేటువంటి దిశగా వీళ్ళందరూ కూడా కార్మికులు ఎవరైతే ఉన్నారో సువెన్ ఫార్మాసిటికల్లో పనిచేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్మికులందరూ కూడా, మహిళలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ ఒక సమస్యను అడ్రస్ చేయమని చెప్పి మాట్లాడినప్పుడు వాళ్ళ మీద కంపెనీలోంచి బహిష్కరించి కంపెనీల నుంచి బయటికి పంపించి గుండాలను పెట్టించి వీళ్ళందరినీ బయటికి పంపించేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వీళ్ళందరూ కూడా పోలీసులను ఆశ్రయించినా కానీ అక్కడి నుంచి కూడా ఏ ఏ రకమైనటువంటి వీళ్లకు హెల్ప్ దొరకలేదు. కాబట్టి ఇవాళ అందరూ రాములు నాయక్ గారి నాయకత్వంలో మా అనిత మా అనిత గారు, సంపత్ కుమార్ గారు వీళ్ళందరి నాయకత్వంలో వచ్చేసి మేమందరం కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. పద్నాలుగో తారీఖు నాడు వాళ్ళందరినీ పిలిపించి యాజమాన్యాన్ని, లేబర్ కమిషన్ వీళ్ళందరినీ పిలిపించి మీటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఒకవేళ వాళ్ళు అక్కడ పద్నాలుగో తారీఖు నాడు వీళ్ళకి ఏదైతే పడుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళని పర్మనెంట్ చేయకపోతే పద్నాలుగో తారీఖు నుంచి ఈ పద్నాలుగో తారీఖు తర్వాత మేము దీన్ని ఉద్యమం కింద తీసుకెళ్లి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని చెప్పి నేను మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సమీర్ దుర్మార్గమైన పని కోసము కార్మికులందరికీ నష్టం జరుగుతూ ఉంది. మహిళా కార్మికులు ఒక వందలాది మంది ఉన్నారు. ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఏమి ఇచ్చామంటే ఐదు సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళందరికీ వెంటనే పర్మనెంట్ చేసి వారికి కార్మిక కుటుంబాలను ఉద్యోగ భద్రత ఇవ్వాలని చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి పద్నాలుగో తారీఖు తర్వాత పద్నాలుగో తారీఖు నాడు ఖచ్చితంగా మీటింగ్ ఏర్పాటు చేసి కార్మికులకు న్యాయం జరిగే విధంగా అది చర్య తీసుకుంటానని చెప్పారు. అదేవిధంగా యూనియన్ ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా సంఘం యూనియన్స్ పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ యూనియన్ పెట్టుకోవడం వల్లనే వీళ్ళ మీద, ఈ కార్మికుల మీద యాజమాన్యం కక్ష సాధింపు చేసి వీరిని ఉద్యోగానికి రాకుండా, విధులకు రానివ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. తప్పకుండా కలెక్టర్ గారు చొరవ తీసుకొని న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాము. ఒకవేళ మహిళా కార్మికుల తరపున పద్నాలుగు తారీఖు తర్వాత న్యాయం జరగకపోతే మహిళా కమిషన్ దగ్గర కూడా ఈ అందరి మహిళా కార్మికులను, ఈ కార్మికులను కూడా తీసుకెళ్లి తప్పకుండా వాళ్ళకు న్యాయం జరిగే జరిగే విధంగా కేకేసీ నుండి సమీరణ నాయకత్వం ద్వారా మేము ప్రయత్నం చేస్తామని చెప్తున్నాము. ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లి మహిళా కార్మికుల యొక్క పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, మినిమం బేసిక్ సంబంధించినటువంటి వసతులు కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు మినిమం వేజెస్ కూడా లేనటువంటి పరిస్థితి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తప్పకుండా మేము ఈ సమస్య సువెన్ కంపెనీ వాళ్ళది ద్వారా యాజమాన్యము కార్మికులకు సపోర్టుగా సమస్య పరిష్కరించే వరకు మా కేకేసీ నుండి మేము పోరాటం ఆపమని చెప్పేసి కార్మికులందరి ముందు మీకు చెప్పడం జరుగుతూ ఉంది.